సరే, నేను నిలుచుకొని వస్తాను.
ఇప్పుడు బాగుంది మేడం, అట్లా బాగుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ ఏమంటే వాళ్ళ ఈమెది పుట్టినరోజు. నీ పేరేమ్రా?
విజయ.
విజయ గారిది పుట్టినరోజు. అదే విధంగా వీళ్ళ దంపతులది పెళ్లి రోజు కూడా దగ్గరలో ఉందంట, మండే, సోమవారము. దానికి అన్నదానానికి కూడా పే చేస్తున్నారు డబ్బులు. వాళ్ళకి అడ్వాన్స్ గా పెళ్లి రోజు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. అదే విధంగా ఈ రోజు పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను.
Thanks.
Friends, వీళ్ళైతే బెంగళూరు నుండి వచ్చారు. తన పేరు విజయ గారు కదమ్మా? విజయ్ గారు, రవి గారు వాళ్ళ డ్రైవర్ రాము.
రాము.
వీళ్ళందరూ కూడా బెంగళూరు నుండి వచ్చారు అభిమానంగా. వాళ్ళ పెళ్లి రోజు, అదే విధంగా పుట్టినరోజు. మీరు కూడా వాళ్ళకి విషెస్ తెలియజేయండి మనస్ఫూర్తిగా, పెద్ద మనసుతో. ఇంకా వీళ్ళ తర్వాత ఎవరు వచ్చారు అనేది చూద్దాం. ఇవన్నీ వీళ్ళు తెచ్చారు అభిమానంగా, అన్నదానాన్ని కూడా పే చేశారు. ఇది విషయము. ఇంకా నెక్స్ట్ వచ్చిన వాళ్ళు చూద్దాం. వీళ్ళిద్దరూ కడప నుండి వచ్చారు. శ్రీవాణి ఎవరు? శ్రీవాణి గారు, జ్యోతి గారు, వీళ్ళిద్దరూ అక్క చెల్లెండ్లు. వీళ్ళు కూడా అభిమానంగా మన వీడియోలు చూస్తూ ఈ రకంగా వచ్చారంట. వాళ్ళు ఏమంటే మేమేం తేలేదమ్మా అని ఫీల్ అవుతున్నారు. నేను చెప్పేది ఏమంటే మీరు మన వీడియోలు చూసేదే నాకు కొండంతగా అనిపిస్తుంది. మళ్ళీ మీరు తేవడం ఏమరా, మీ మనసులో నాకు ఇంత పెద్ద చోటు ఇచ్చిన తర్వాత వాళ్ళది సందర్భం వాళ్ళు తెచ్చారు, అంతే కదా నాన్న?
మేమైతే అదే ఫీల్ అవుతున్నాం మేడం.
కాబట్టి అది వచ్చినప్పటి నుండి అదే చెప్తున్నారు. నేనైతే అట్లా అనుకోలేదప్ప. నాకేమంటే అభిమానులు అందరూ ఒకటే, మీరు తెచ్చినా తేకపోయినా నాకెవరు అట్లా డిఫరెన్స్ అనేది ఏమీ లేదు, అందరూ ఒకటే. మీరు వీడియోలో ఏ మంజులమ్మని చూస్తారో, ఏ మనస్తత్వం మీరు గమనించారో అదే మనస్తత్వం ఇక్కడికి వచ్చినా కూడా అదే మంజులమ్మే, ఓకేనా? వీళ్ళైతే మదనపల్లి నుండి వచ్చారండి. మన అభిమానులు మన వీడియోలు చూస్తారంటే అభిమానంగా ఇంత దూరం వచ్చారు. యువరాజు గారు, శ్రీనివాసులు గారు, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అనుకుంటాను.
అన్నదమ్ములు.
ఓ అన్నదమ్ముళ్ళు, అరే భలే వచ్చారు ఈరోజు.
మాకు కూడా తెలియదు.
అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు.
సూపర్, చాలా బాగుంది, చాలా సంతోషంగా అనిపిస్తుంది. Thank you అండి, చాలా చాలా సంతోషము. మనస్ఫూర్తిగా మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Okay, thank you.